పెరుగు పట్టుకొచ్చేవారు నెయ్యి పట్టుకొచ్చేవారు పత్రాలు పట్టుకొచ్చేవారు శివుడికి పత్రాలు అంటే బాగా ఇష్టం పత్రం ఎక్కడుంటే అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది గుర్తుపెట్టుకోండి మీ ఇంట్లో సంపద కావాలంటే ఓ మారేడు చెట్టు వేసుకోండి ఏమంటే ఎక్కడి నుంచి చెప్పారండి ప్రమాణం అంటే తెల్లవారులు వేస్తే రోజు మీరు ఏదో ఒక పూజ చేసుకునే ఉన్నారు కదా లక్ష్మీదేవికి అష్టోత్తర శతనామాలు ఉన్నాయి నూట ఎనిమిది నామాలు అందులో లక్ష్మీదేవికి ఒక నామం ఏమిటి బిల్వ నిలయ భాస్కరి నిలయ అని ఉందా లేదా బెల్వ నిలయ అంటే బిల్వమే నివాస స్థానముగా కలది ఎక్కడ బెల్వపత్రం ఉంటే అక్కడ లక్ష్మీదే ఉంటుంది అందుకని మన పూర్వులు ఏం చెప్పారంటే వెర్రివాళ్ళారా ముళ్ళ చెట్టు ఇంట్లో ఉండద్దన్నది తుమ్మ చెట్టుకి వాటికి గుచ్చుకుంటే పిల్లలు దెబ్బతింటారు కాబట్టి అంతేగాని పత్రం మాత్రం ఇంట్లో ఉండాలి అది ఉంటే లక్ష్మి ఉంటుంది అన్నారు తెలియక ఈ మధ్యన ఎవడో ఓ వాస్తుపక్షి చెట్టు కొట్టేయమన్నట్ట బంగారంలో పెరిగిన బెల్వృక్షం కొట్టేశాడు కర దారిద్ర్యం పొందాడు తల తను తెలిసేవాడు తర్వాత దలవ వృక్షాన్ని కనుక కొట్టేస్తే కటిక దారిద్ర్యం కొట్టుకుంటుంది మహాపాపం అది అసలు చెట్లు కొట్టడం ఏమిటి అత్యావశ్యక స్థితి ఉంటే తప్ప చెట్టు కొట్టకూడదు గుర్తుపెట్టుకోండి ఏదో దేవాలయం కట్టాలి అడ్డొచ్చింది చెట్టు అప్పుడు కొట్టాలి అది కూడా చెట్టుకి పెద్ద పూజా విధానాలు చాలా ఉన్నాయి ఇవేమీ లేకుండా తొందరపడిపోయి ఒక వృక్షాన్ని కొట్టేసామంటే దానికి తగిన ప్రాయశ్చిత్తం మనం చేసుకోవలసిందే లేదా ఆ పాప ఫలితం అనిపించాం అందుకని ఈతడు